ద్వారా మా జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజానీకానికి కూడా నమస్కారాలు. పెద్దలు శాసన మండలి మాజీ అధ్యక్షులు గౌరవనీయులు స్వామి గౌడ్ గారు, వారితో పాటు మన జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా పట్టణ పార్టీ అధ్యక్షులు గౌడ్ గారు, పార్టీ అధికార ప్రతినిధి గారు, కాన్స్టిట్యూన్సీ మాజీ అధ్యక్షులు లక్ష్మణ్ గారు, సిద్ధం గారు, అందరికీ కూడా నమస్కారం. స్వామి గౌడ్ గారు పెద్దలు మన వనపర్తి మున్సిపల్ ఎన్నికలలో భాగంగా పార్టీ ఆదేశం మేరకు ఇక్కడ వారు ప్రత్యేక ఇన్ఛార్జిగా బాధ్యత తీసుకొని పనిచేయడానికి వచ్చినారు. వారికి కృతజ్ఞతలు, అదేవిధంగా హృదయపూర్వకంగా స్వాగతం. సంపూర్ణమైనటువంటి వారి శక్తి సామర్థ్యాలను, అనుభవాన్ని ఉపయోగించి ఎన్నికల ఫలితాన్ని రాబట్టడం కోసం ఇక్కడ ఉండేటువంటి శ్రేణులకు సూచనలు, సలహాలు ఇచ్చి తోడ్పడతారని చెప్పి మేము పెద్ద ఆశతో ఉన్నాం. తప్పకుండా మా ఆశ నెరవేరుతుందని భావిస్తున్నాం. ఈ ఎన్నికల మున్సిపల్ ఎన్నికల నగారా మోగే కంటే ముందే ప్రభుత్వం ఎన్నికలు పెట్టాలని నిర్ణయించుకున్న తర్వాత మెల్లమెల్లగా వాళ్ళ దగ్గర ఉండేటువంటి పెండింగ్లో ఉండేటువంటి ఒక అంశం, ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి ఒక అంశాన్ని రెండేళ్లుగా సాగదీస్తూ ఎప్పుడు ఏ సందర్భంలో దాన్ని ఎత్తుకోవడం ద్వారా ప్రజల దృష్టిని మరల్చడానికి అవకాశం ఉంటుందో సమయానుకూలంగా ఫోన్ ట్యాపింగ్ను వాడుకుంటూ వస్తున్నారు. పోయిన వారం అటుపోయిన వారం నుంచి హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ వాళ్ళని పిలవడం, మాజీ ఎంపీ సంతోష్ పిలవడం, ఇప్పుడు ఏకంగా ఈరోజు బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ ఉద్యమ నాయకులు, స్వరాష్ట్ర సాధకులు, స్వరాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి, కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి, అపార రాజకీయ అనుభవం ఉన్నటువంటి గౌరవ కేసీఆర్ గారికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిల్లర శాస్త్రాలతోన, చిల్లర బుద్ధితోన సాక్షి మిషన్ మీద 160 సిఆర్పిసి కింద ఎవరి నుంచైనా ఏదైనా కేసుకు ఉపయుక్తంగా ఉండేటువంటి సమాచారాన్ని రాబట్టడం కోసం సాక్షుల జాబితాలో ఇచ్చేటువంటి నోటీస్ అది 160 అంటే సిఆర్పిసి. కానీ ఇచ్చేటప్పుడు 160 సిఆర్పిసి నోటీస్ అనుకుంటూనే ఇప్పటిదాకా చేసినటువంటి తతంగం అంతా కూడా వాళ్ళని దోషులుగా చిత్రీకరించేటువంటి ఒక ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, వాళ్లకు కొంతవాడేటువంటి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కానీ, తెలంగాణ వ్యతిరేక మీడియా కానీ దీన్ని వ్యక్తిగత హననానికి వాడుకుంటూ వస్తున్నది. కానీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, తెలంగాణ సమాజం కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఈ చిల్లర మల్లర చేష్టాలు కేసీఆర్ మనోనిబ్బరాన్ని, తెలంగాణ ఉద్యమ నాయకత్వ మనోనిబ్బరాన్ని పరీక్షించలేవు, తట్టుకోలేవు. అవన్నీ కూడా గతంలోనే చెప్పినాం మేము. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్లకు మించిన ప్రజ్ఞాపాఠవాలు ఉన్నోళ్ళేం కాదు. ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రితో సహా వాళ్ళు చేసేటువంటి చిలుపు చేష్టలు ఏవి కూడా మమ్మల్ని నిరోధించలేవు. వైఎస్ చంద్రబాబు నాయుడే భూగోళంలో ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలను వాడుకొని తెలంగాణ ఉద్యమాన్ని ముందు అణచాలని, తర్వాత ఆపాలని, ఆ తర్వాత నిరోధించాలని, ఆ తర్వాత తెలంగాణని రాకుండా చేయాలని వాళ్ళు లేని ప్రయత్నాలు లేవు. అటువంటి అన్ని ప్రతిబంధకాలను, అన్ని రకాల ప్రలోభాలను, అన్ని రకాల ఒత్తిళ్లను, అన్ని రకాల జులుంను తట్టుకొనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది కేసీఆర్ నాయకత్వం. సకల జనులను ఏకం చేసినటువంటి గొప్ప వ్యూహము కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో ప్రదర్శించినారు, ఆ వ్యూహశక్తిని. కాబట్టి మున్సిపల్ ఎన్నికల సమయంలో కేసీఆర్కి ఏదో నోటీస్ ఇచ్చినామనేటువంటి చర్చోపచర్చలు నడపడం ద్వారా, చర్చలు దాని చుట్టూ తిప్పడం ద్వారా రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చినటువంటి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆ హామీలు ఏవైతే ఉన్నాయో, మోసపూరితమైనటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, ప్రజలను వంచిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి దృష్టిని మరల్చలేరు. ఇంటింటికి, వాడవాడన, ప్రతి పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్ని మున్సిపాలిటీస్, అన్ని కార్పొరేషన్లలో కూడా ఈ ప్రభుత్వం యొక్క మోసపూరిత వాగ్దానాల మీద ప్రజలు నిలదీసే అంశంగానే ఈ ఎన్నికలు జరుగుతాయి. మున్సిపల్ ఎన్నికలు వాళ్ళను వదిలిపెట్టేది లేదు, ఉపేక్షించేది లేదు, బరాబర్ కొట్లాడతాం. ఈ నోటీసులతోనో పీటీసీలతో అయ్యేది లేదు, పోయేది లేదు, కాలయాపన తప్ప. మేమేదో కక్ష సాధిస్తున్నాం, మేమేదో కేసీఆర్ను చిన్నవి చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నాం అని అనుకుంటే అది మీ లేఖితనం అవుతుంది తప్ప కేసీఆర్ను మీరు కాదు కాదు మీ జేజమ్మలు కూడా తక్కువ చేయలేరు. ఎందుకంటే మీకు అందనంత ఎత్తులో కేసీఆర్ ఉన్నాడు, అది మీకు అది అర్థం కావట్లేదు, ప్రజలకు తెలుసు. మీ చర్యలు అనేటువంటివి తెలంగాణ సమాజంలో మీ మీద మరింత ఏయాభావాన్ని కల్పిస్తాయి తప్పిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద మీ చర్యలు మీకేం ఫలితాలు ఇవ్వవు. ఖచ్చితంగా ప్రజలు సరైనటువంటి రీతిలో జవాబిస్తారని చెప్పి నమ్ముతూ ఆ నోటీసులు కానీ ఆ విచారణ తీరును కానీ సిట్ అనేటువంటిది ఒక రాజకీయ పార్టీ యొక్క సంస్థలాగా, జేబు సంస్థలాగా వ్యవహరించడం చాలా దురదృష్టకరం. పోలీసులు నిష్పక్షపాతంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా వ్యవహరించాల్సింది పోయి వాళ్ళు ఓ పార్టీ, అధికార పార్టీ చెప్తే ఎట్లా చెప్తే అట్లా చేసేటువంటి వ్యక్తిగత నౌకరుదారులాగా ప్రవర్తిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, రాజ్యాంగానికి మంచిది కాదు. అది పునఃసమీక్ష చేసుకుంటే మంచిది వాళ్ళు వాళ్ళ పనితీరు మీద సూచిస్తూ గౌరవ పెద్దలు శ్రీ స్వామిగౌడ్ గారు.
తో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నేను బీఆర్ఎస్ పార్టీ పక్షాన మనసారా మీకు అభినందన తెలియజేస్తూ, ఈ యొక్క ఎన్నికలు సజావుగా జరగడానికి, న్యాయబద్ధంగా జరగడానికి మీ వంతు సహకారాన్ని మేము ఆర్థిస్తూ ఉన్నాం. ప్రజలను వేగిరపరచాల్సినటువంటి, జాగ్రత్త పరచాల్సినటువంటి బాధ్యత ఈనాడు ప్రెస్ పైన ఉంది. ప్రెస్ జాగ్రత్త పరిస్తేనే, ఎక్కడ అన్యాయం జరుగుతుందో తెలియపరిస్తేనే స్థానికులు అప్రమత్తం అవుతారు. కాబట్టి ఆ బాధ్యతను మీరు నిర్వర్తించి సజావుగా, న్యాయబద్ధంగా ఎన్నికలు జరపాల్సిందిగా, జరిగేటట్టు చూడవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మిత్రులారా, ఇంతకుముందు మాజీ వ్యవసాయ శాఖ మంత్రులు మా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుతెన్నులను వివరించారు. నేను ఇంకా వాటి జోలికి వెళ్లకుండా, కానీ ఒక విషయం మాత్రం మీకు అందరూ రిపోర్టర్సే ఉన్నారు కాబట్టి గత పరిపాలన అంతా కూడా మీరు చూసినారు. ఆ పరిపాలనలో మీకు చెప్పాల్సిన పని లేదు, ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆనాటికి ఈనాటికి జరిగినటువంటి వ్యత్యాసం. ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో యూరియా బుక్ చేసుకుంటే పొలం దగ్గరికి ఆటోలో పోయేది. చాలా ఆశ్చర్యం. మనం సిమెంట్ దుకాణాన్ని బుక్ చేసుకున్నా కూడా సిమెంట్ బండి వాడు ఆడు పంపడు. కానీ గతంలో ప్రభుత్వం మాత్రం యూరియా ఎవరైనా బుక్ చేసుకుంటే రైతులను ఉంటుంటే వారి దగ్గరికి వెళ్ళేది, పొలం దగ్గరికి వెళ్ళేది. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం రాకముందు మా పోరాటం చేసే కాలంలో మేము ఆ దుకాణం, యూరియా దుకాణం దగ్గర చెప్పులు లైన్లో పెట్టుకొని పోయేటోళ్ళు. రాత్రి 3 గంటలకు వచ్చి చెప్పులు లైన్లో పెట్టి పోయేటోళ్ళు రైతులంతా. ఆ ఎండకు తట్టుకోలేక భోజనాలు చేసి వాళ్ళు వచ్చేవారు. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితిని మనం గమనిస్తున్నాం యూరియా దుకాణాల దగ్గర. అందుకే ప్రభుత్వంలో పరిపాలన ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందో ఒక్కసారి ఆలోచించండి.
ఎలక్షన్లు అనౌన్స్ చేయంగానే, ఇంతకుముందు నిరంజన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఎలక్షన్లు అనౌన్స్ చేయంగానే అంతకు ముందేమో గవర్నమెంట్ రంగానే 100 రోజుల్లో మేము పక్కా గ్యారంటీ, 6 గ్యారంటీలు చేయూతను అమలు చేస్తాము, ప్రజలందరికీ అందుబాటులో ఉంటాము, ఇంట్లో ఉన్నటువంటి మహిళలకు డబ్బులు అందజేస్తాం ఖర్చులకు అని చెప్పినటువంటి ప్రభుత్వం అందులో ఒక్క ఫ్రీ ఆర్టీసీ తప్ప ఇంకా ఏది కూడా ముట్టుకోలేదు. అమ్మాయిలకి ఇస్తున్న స్కూటర్లు కానీ, తులం బంగారం కానీ, మిగతా విషయాలు కానీ ఏవి ముట్టుకోలేదు. అప్పుడు మాత్రం రైతు బంధు కానీ ఏది ముట్టుకోలేదు. అప్పుడు మాత్రం హామీలు ఇప్పించింది ఎవరితోటి? అసలు ఈ దేశానికి ప్రధాని అవుతాడు అని చెప్పి ప్రచారం జరిగినటువంటి పెద్దలు రాహుల్ గాంధీ గారితో ఇప్పించారు. పక్కన ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారిని తీసుకొచ్చి నేనున్న మీకు గ్యారంటీ అని ఆయనతో చెప్పించారు. కానీ ఎక్కడ కూడా వాళ్ళు హామీలు ఎట్లా చేయాలన్న దాని దిశకు పోలే. కానీ ఒక్కటి మాత్రం చెప్పారు, మాకు తెలుసో తెలియకో బడ్జెట్ ఇంత అవుతుందని మేము అనుకోలేదు, ఏమనుకోవద్దు, విడతల వారీగా చేస్తామన్నారు. ఈనాటికి ఒక్క విడత కూడా రిలీజ్ చేయలేదు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎక్కడ కూడా పిఆర్సీ కానివ్వండి, మిగతా విషయం కానివ్వండి, ఏ ప్రస్తావన లేదు. ఇవన్నీ ప్రజలు ఎక్కడ తిరిగి అడుగుతారో అని చెప్పి అవన్నీ ప్రజలందరినీ పక్కదారి పట్టించడం కోసం మాత్రం ఒక ఫోన్ ట్యాపింగ్ కేసు మీద ముఖ్య నాయకులందరినీ పిలిచేసి ఒక 5-6 గంటలు మాత్రం ఎంక్వైరీ పేరు మీద కూర్చోబెడుతున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ ఒకసారి ఈ ఫోన్లు లేకముందు ఇక్కడ ఉన్నటువంటి రిపోర్టర్స్ అంతా విద్యావంతులు కాబట్టి జ్ఞాపకం చేస్తా ఉన్నాను, మీకు తెలియదని కాదు. ఒక్కసారి టెలిఫోన్ సిస్టమ్ లేకముందు ఈ గూఢచారి వ్యవస్థ ఎలా ఉండే? ఈ గడ్డ భూమి పుట్టినప్పటి నుంచి గూఢచారి వ్యవస్థ, వేగుల వ్యవస్థ ఉన్నది. చాణక్యుల కాలం నుంచి వేగుల వ్యవస్థ ఉన్నది. శత్రు దేశంలో కుమ్మరుడు రూపంలో ఉన్నటువంటి వేగు ఆ దేశంలో ఆయుధాలు ఎట్లా తయారవుతున్నాయి, ఎంతమంది సైనికులు తయారవుతున్నారని తన రాజుకు అందించేవాడు సమాచారాన్ని. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ వ్యవస్థ ఇంటెలిజెన్స్లోకి వచ్చింది, ఇంటెలిజెన్స్లోని లేటెస్ట్ టెలిఫోన్లోకి వచ్చింది. అది చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారులు. ఆ ముఖ్యమంత్రికి ఏం సమాచారం ఇస్తారు, హోమ్ మినిస్టర్కి ఏం సమాచారం ఇస్తారు అనేది మిగతా మనకెవరికి సంబంధం లేని సబ్జెక్ట్. అది సంబంధించిన అధికారులు సమాచారాన్ని ఏ విధంగా సేకరిస్తారనేది అది వారిష్టం, వాళ్ళ గైడ్ లైన్స్ వాళ్ళకు ఉంటాయి. దాని పేరు మీద ఈనాడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రముఖులందరినీ కూడా ఎంక్వైరీ పేరు మీద దృష్టి మరల్చడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రజలు గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రధానంగా ఈ వనపర్తి పట్టణం అభివృద్ధి చెందిన దిశను ఒకసారి ప్రజలు జ్ఞాపకం చేసుకో కోరుతా ఉన్నాను. నేను వనపర్తిలో ఎలక్షన్ సమయం వచ్చాను. ఆనాడు ఉన్న రోడ్ల పరిస్థితి ఏంటి, ఆనాడు విద్యా వ్యవస్థల పరిస్థితి ఏంటి, ఈనాడున్న పరిస్థితి ఏంటి, ఒక్కసారి ప్రజలు కూడా గమనంలోకి తీసుకోవాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. కాబట్టి మిత్రులందరికీ కూడా నేను ఇంకా ఎక్కువ లోతులోకి వెళ్లకుండా ప్రజల్ని విషయం గమనించమని, అభివృద్ధి వైపు పయనించేటట్టుగా వారి దోహదం ఉండాలని, వారి ఓటింగ్ ఉండాలని నేను ప్రధానంగా అభివృద్ధి వైపు, న్యాయం వైపు ప్రజలు ఆలోచించి ఓటింగ్ చేయవలసిందిగా, అబద్ధాల వైపు మన ప్రయాణం చేద్దామా? ఎన్ని ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉన్నాడు, ఆటోలకు ఎంత బాకీ ఉన్నాడు, మహిళలకు ఎంత బాకీ ఉన్నాడు, విద్యార్థులకు ఎంత బాకీ ఉన్నాడు, నిరుద్యోగులకు ఎంత బాకీ ఉన్నాడు, ఈ బాకులన్నీ తీర్చిన తర్వాత కదా ప్రభుత్వం ఓటు అడగాలి. ప్రభుత్వం బాకీలు పెట్టి మళ్ళొకసారి ఓటింగ్కి వస్తుంది. కాబట్టి వనపర్తి ప్రజలారా, తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నిజం వైపు పయనించండి, అభివృద్ధి వైపు పయనించండి. మీరందరూ కూడా ఆ విధంగా సహకరించవలసిందిగా మిమ్మల్ని కోరుతూ, వనపర్తి పట్టణంలో ఈరోజు ఒక కమిటీ డిసైడ్ చేసుకున్నారు. నిరంజన్ రెడ్డి గారు అనౌన్స్ చేయొచ్చు, కానీ ఆయన అన్ని బస్తీల నుంచి, అన్ని మతాల కులాల నుంచి అందరినీ ఒక కమిటీ రూపాన్ని వేసుకొని ఆ కమిటీ చర్చలు జరిగిన తర్వాత మాత్రం ఈ అభ్యర్థులను డిసైడ్ చేశారు. కాబట్టి ఈ అభ్యర్థుల గుర్తు ఖచ్చితంగా మొత్తం తెలంగాణ ప్రాంతంలో కూడా కారు గుర్తు, అధికార ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గుర్తు కారు గుర్తు, ఆ కారు గుర్తుకు ఓటేసి ఈ అభ్యర్థులను గెలిపించవలసిందిగా, అభివృద్ధి వైపు నడిపించవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ నిరంజన్ రెడ్డికి సహకరించవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజానికాన్ని, ఎలక్ట్రానిక్ మీడియాను, ప్రింట్ మీడియాను పదే పదే కోరుతూ, ఈరోజు ఉన్నటువంటి 33 వార్డులలో ఒక 4 వార్డులు ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పోటీ పడటం వలన, ప్రతి ఒక్కరూ అభివృద్ధి చేస్తామని చెప్పి పోటీ పడటం వలన అందులో ఎవరు బెటర్గా ఉంటారని రాత్రికి ఇంకొకసారి సమావేశం జరిపి ఆ నలుగురిని తర్వాత రేపు పొద్దున ఉదయం అనౌన్స్ చేస్తారు. ఈ రోజు మాత్రం క్లియర్గా ఉన్నటువంటి 33లో నుంచి 29 మంది అభ్యర్థులను మేము ఈరోజు అనౌన్స్ చేయబోతా ఉన్నాం. దయచేసి దాన్ని గమనించవలసిందిగా రిపోర్టర్లను కోరుతా ఉన్నాను. Number 2 unreserved general, unreserved general Udekanti Shivakumar garu. Number 4th ward SC general Sirigiri Manyamaiah, nick name Manyam. Ward number 5 SC general G Prem Kumar garu. Ward number 6 ST general Patlavata Kavitha Nayak garu.
Ward 7 unreserved woman Singamouni Padma, wife of Shri Singamamuni Venkataswamy garu. Number 8, ward number 8 ST woman Vartyavatya Vijaya, wife of Sevia Naik. Ward number 9 SC woman Bhandari Anitha, wife of B Kumar.
Byadari.
Byadari, BYADRI, Byadari. Ward number 12 unreserved woman Kumari Yadamma, Kummari Yadamma, wife of Kummari Satyanarayana garu. Ward number 13 BC general Pothulapalli Raju garu. Ward number 14 BC woman Kasoju Pavitra, wife of Kasoju Bhanu Prakash. Ward 15 BC woman Bandaru Sujatha, wife of Bandaru Krishna garu. Ward number 16 unreserved woman Ayesha Sadika, wife of Asad bin Ismail. Ward number 17 BC general Abdul Hameed garu. Ward 18 unreserved general Madan CPM. 19 unreserved general Suguru Murali. Ward 21 unreserved general Putta Anjaneyulu CPM garu. 22 unreserved woman Arva Aruna, wife of Arva Srinivasulu. 23 BC general Pasula Srikar Goud, nick name Chintu. Ward 24 BC woman Arepula Aruna, wife of Arepula Balayya garu. Ward 25 BC general Satyarala Ramakrishnaiah garu, Satarla Ramakrishnaiah. 26 BC general Suguru Srinivasulu garu.
27 unreserved woman అవేవుల ఆవుల శ్రీలత వైఫ్ ఆఫ్ శ్రీ ఆవుల రమేష్ గారు. Ward 28 BC women Marapakula Vijayalakshmi wife of Parthasarathi Goud గారు. 29 unreserved woman police Bharathi wife of P Premnath Reddy గారు. 30 అన్రిజర్వ్డ్ జనరల్ వాకాటి శ్రీధర్ గారు. 31 షేక్ జాంగీర్ గారు, బీసీ జనరల్. వార్డు 32 అన్రిజర్వ్డ్ ఉమెన్ పెందం భాగ్య రేఖ గారు, వైఫ్ ఆఫ్ శ్రీ నాగన్న యాదవ్ గారు. 33 అన్రిజర్వ్డ్ ఉమెన్ ఉంగుల.